పది రోజుల్లో కుంభరాశి వారికి చీకొట్టిన వాళ్ళు కాళ్ళ దగ్గరకు వస్తారు. దుర్గమ్మ తల్లి అనుగ్రహంతో ఇదంతా జరగబోతోంది. ధన సహాయమైన, షూరిటీ సంతకాలైన, ఏ ఇతర సహాయాలైనా వారికి చేయవద్దు. అనవసరంగా మాట జారవద్దు, తర్వాత వెనక్కి తీసుకోలేరు. మీరు ఆపదలో ఉన్నారు కదా అని సహాయం చేసే తత్వం వారికి ఉండదు. ఇప్పటి కలియుగంలో ప్రతి ఒక్క మనిషి ఇలాగే ఉన్నారు. అంతేకాకుండా ఒక నిందారోపణ మీ మీద అక్కసుతో వేయబోతున్నారు. ముందుగా మీ బలం బలహీనతలు తెలుసుకునేందుకు మీ పక్కకు వచ్చి చేరబోతున్నారు. వీరు మనవారు, మనతోనే ఉంటారు, మనమే అన్నీ చేయాలి. ఇటువంటి వింత పోకడలకు పోవద్దు, జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలోని వారి మాటే ధ్యేయంగా ముందుకు సాగండి. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. గుప్త నిధులు తీయబడును. నమ్మకంతో కాల్ చేయండి. మూడు రోజుల్లోనే పరిష్కారం చూపబడును.